హాయ్ అండి, నమస్తే అందరికీ. లండన్లో కూర్చొని సూట్లు వేసుకొని కూర్చున్నంత మాత్రాన మేధావులు అయిపోరు తమ్ముడు. ప్రదీప్ చింత, కాకినాడ పోర్టులో పవన్ కళ్యాణ్కి ఎలివేషన్లు ఇచ్చారా? ఆయన వెనకాల ఉండే వాళ్ళంతా పిల్ల పిత్రేగాళ్ళు, చదువు లేని వాళ్ళ. ఆయనకి చదువు లేదా? ఆ చదువు లేని వాడు మన మంత్రుల మీద పోటీకి నిలబడితే డిపాజిట్లు రాక ఎక్కడ కూర్చున్నారో కూడా ఎవరికి తెలియట్లేదు. కానీ పవన్ కళ్యాణ్ గంటలో ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాని కావాలంటే కలుస్తారు. మన నాయకులు ఎవరన్నా వెళ్తే ఢిల్లీ రోడ్ల మీద దేకాల్సిందే తప్ప ఎవరు పలకరించరు. ఇప్పుడు మనలాంటి బుర్ర తక్కువ వెధవలు తయారవబట్టి వాళ్ళ పరిస్థితి అలా అయింది ఈరోజు. పవన్ కళ్యాణ్కి పదవి అందం కాదు, పదవికి పవన్ కళ్యాణ్ అందం. ఇక వాళ్ళ అభిమానుల గురించి చెప్తావా? పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం పెడతారు. మనలాగా నాయకులు ఓడిపోతే లండన్ ఒక లాయర్ వస్తే ఆయన అక్కడ ఏడుస్తూ ఉంటే మనం వెనకాల కూర్చొని నవ్వుతూ ఉన్నాం చూడు, అలాంటి సాంప్రదాయం వాళ్ళ దగ్గర ఉండదు. ఎందుకంటే వాళ్ళు 5 రూపాయల పేటిఎం కార్డు కాదు. నీలాంటి క్రిటిసైజ్ చేసేవాళ్ళు, బూతులు తిట్టేవాళ్ళు, మహిళల పట్ల విలువ లేని వాళ్ళు, వీళ్ళంతా వెధవ సలహాలు ఇవ్వబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. లేదంటే నలుగురు సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉంటే పార్టీ మరీ ఇంత దరిద్రమైన పరిస్థితికి వచ్చేది కాదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కరెక్ట్ వేలో జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తే తనను నమ్ముకున్న కొంతమందికైనా న్యాయం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారిని అనే ముందు మనం కొంచెం ఏం చేస్తున్నామో ఆలోచించుకునే పని. అంటే లండన్ పోయిన ప్రతివాడు మేధావే. అక్కడ బాత్రూమ్లు కడిగిన కూడా ఇక్కడ సూట్లు వేసుకుని తిరుగుతాడు. మా కర్మ కొద్దీ లండన్ నుంచి వచ్చాడో చెప్పుకోవాలి. Thank you.